అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 4వ వచనం నుండి 3వ అధ్యాయము 13వ వచనం వరకు.
3వ అధ్యాయము 4వ వచనం నుండి 3వ అధ్యాయము 13వ వచనము వరకు. ఒకడు నేను పౌలు వాడను, మరి ఒకడు నేను అపోల్లో వాడను అని చెప్పినప్పుడు మీరు ప్రకృతి సంబంధులైన
ఒకడు నేను పౌలు వాడను, మరి ఒకడు నేను అపోల్లో వాడను అని చెప్పినప్పుడు మీరు ప్రకృతి సంబంధులైన మనుషులు కారా?
మనుషులు కారా? అపోల్లో ఎవడు?
అపోల్లో ఎవరు?
పౌలెవడు?
పౌలెవడు?
పరిచారకులే కదా.
ఎవరు? పరిచారకులే కదా.
ఒక్కొక్కరికి
ఒక్కొక్కరికి
ప్రభువు అనుగ్రహించిన ప్రకారము
ప్రభువు అనుగ్రహించిన ప్రకారము
వారి ద్వారా మీరు విశ్వసించితిరి.
వాటి ద్వారా మీరు విశ్వసించితిరి.
నేను నాటితిని, అపోల్లో నీళ్లు పోసెను,
నేను నాటితిని, అపోల్లో నీళ్లు పోసెను.
వృద్ధి కలుగజేసిన వాడు
వృద్ధి కలుగజేసిన వాడు దేవుడే.
దేవుడే. కాబట్టి వృద్ధి కలుగజేయు దేవునిలోనే గాని
కాబట్టి వృద్ధి కలుగజేయు దేవుళ్ళు కానీ
నాటువానిలోనైనను
నాటువానిలోనైనను
నీళ్లు పోయువానిలోనైనను
నీళ్లు పోయేవానినైనను ఏమీయూ లేదు.
ఏమీయూ లేదు. నాటువాడును
నాటువాడును
నీళ్లు పోయువాడును ఒక్కటే.
నీళ్లు పోయేవాడును ఒక్కటే.
ప్రతివాడు
ప్రతివాడు
తాను చేసిన కష్టము కొలది
తను చేసిన కష్టము కొలది జీతము పుచ్చుకొనును.
జీతము పుచ్చుకొనును. మేము దేవుని జత పనివారమై ఉన్నాము.
మేము దేవుని జత పనివారమై ఉన్నాము.
మీరు దేవుని వ్యవసాయమును
మీరు దేవుని వ్యవసాయమును
దేవుని గృహమునై ఉన్నారు.
దేవుని గృహమునై ఉన్నారు.
దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున
దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున
నేను నేర్పరి అయిన
నేర్పరి అయిన
శిల్పకారుని వలె
శిల్పకారుని వలె
పునాది వేసి తిని,
పునాది వేసి
మరి ఒకడు దాని మీద నీళ్లు కట్టుచున్నాడు.
మరి ఒకడు దాని మీద నీళ్లు కట్టుచున్నాడు.
ప్రతివాడు దాని మీద ఎలాగూ కట్టుచున్నాడో
ప్రతివాడు దాని మీద ఎలాగూ కట్టుచున్నాడో
జాగ్రత్తగా చూచుకొనవలెను.
జాగ్రత్తగా చూసుకున్నాడు.
వేయబడినది తప్ప
వేయబడినది తప్ప
మరి ఒక పునాది ఎవడునూ వేయనేరడు.
మరి ఒక పునాది ఎవడునూ వేయనేరడు.
ఈ పునాది యేసుక్రీస్తే.
ఈ పునాది యేసుక్రీస్తే.
ఎవడైనను ఈ పునాది మీద
ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి,
బంగారము, వెండి, వెలగల రాళ్ళు,
వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు
కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన యెడల
మొదలైన వాటితో కట్టిన
వాని వాని పని కనబడును.
వాని వాని పని కనపడును.
ఆ దినము దానిని తేటపరచును.
ఆ దినము దాన్ని తేటపరచును.
అది అగ్నిచేత బయలుపరచబడును.
అది అగ్ని చేత బయలుపరచబడును.
మరియు వాని వాని పని ఎట్టిదో
మరియు వారి వాని పని ఎట్టిదో
దానిని అగ్నియే పరీక్షించును.
దాని అగ్నియే పరీక్షించును.